JaiSriram. నేను మీ సంపత్ రజిత. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. Welcome to our channel Ayu family vlogs. కొత్తగా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామండి. సాటర్డే వ్లాగ్ అండి. ఇంచుమించు డైలీ ఇలాగే ఉంటుంది ఇప్పుడు సమ్మర్ అయినా కూడా. సో వెళ్ళడం రావడం అనేది తప్పట్లేదు. టెంపరేచర్ అయితే చాలా పెరిగిందండి. అంటే ఏప్రిల్ టు మేకి అయితే టెంపరేచర్ అనేది హెవీ అయిపోయింది. అంటే 40 ఎబో అట్లా ఉంటుంది. మార్నింగ్ 9కి అలా వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం అయితే 2 అవుతుంది, 2 o'clock ఇలా ఉందండి కరీంనగర్లో. చూడండి ఎంత టెంపరేచర్ ఉందో. ఇంత ఎండలో కూడా ఫ్రూట్స్ అమ్మే వాళ్ళైతే ఎండల్ని అట్లనే కూర్చుంటారు. సో వట్టిగా వెళ్ళి రావడానికి మనకి జర్నీకే ఇంత స్ట్రెయిన్ అయితే పాపం అయితే వాళ్ళైతే ఇంకా మొత్తం ఎండలనే కూర్చుంటారు. ఎండైనా వానైనా ఎంత కష్టమైనా ఇంకే వాళ్ళ పని వాళ్ళు చేయడం తప్పదు. సో మేమైతే ఇంటికి వచ్చేసినాం. 3, 2:45 అలా అయ్యింది మేము వచ్చేసరికి, 2:30, 2:45. సో మార్నింగ్ ఎప్పుడో 8కి అలా పూజ చేశాను, దీపం పెట్టాను కదా, ఇవాళ శనివారం. సో డోర్ తీయంగానే ఇట్లా మంచిగా దీపాలు ఇంకా అలా వెలిగిపోతున్నాయి కృష్ణయ్య ముందు. సో మనం ఎంత బయటకు వెళ్ళి ఎంత స్ట్రెయిన్ అయ్యి వచ్చినా కూడా మన ఇంట్లో ఇట్లా డోర్ ఓపెన్ చేసి ఇట్లా లోపలికి వెళ్ళగానే సో ఒక ఫీల్ అనేది ఉంటుంది. అంటే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కదా ఎవరమైనా, ఎంత దూరం వెళ్ళి ఎంత జర్నీ చేసి వచ్చినా కూడా. సో చక్కగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రిలాక్సేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది మనము ఇంకా చేసుకున్న తీరును బట్టి ఇంకా ప్రశాంతత అనేది చాలా ఉంటుంది. సో ఇంకా పిల్లలైతే తినబెట్టిన, ఇంకా వాళ్ళని పడుకోబెట్టిన, వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా కొంచెం హనీ లెమన్ వాటర్ అలా నార్మల్ కూల్గా. ఇవంటే సబ్జా గింజలు అండి, ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో వాడడం వల్ల అయితే మనకి ఎండలో తిరిగి వచ్చినా కూడా మనకి వేడి అనేది తగ్గిస్తుందండి. సాటర్డే కాబట్టి ఇంకా ఫాస్టింగ్. సో అలా వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం అయితే అలా తాగిన తర్వాత కొంచెం అని రిలాక్స్ అనేది వస్తుంది. నేను మామూలుగా ఫాస్టింగ్ ఉంటే ఇంకా టిఫిన్స్ అవి ఏం చేయనండి, ఎందుకో అది అలవాటు అయిపోయింది. ఖాళీ కడుపు అలా వదిలేయద్దు. బట్ కొంచెం అట్లా బీట్రూట్ జ్యూస్ లేదంటే లెమన్ వాటర్ అలా తీసుకుంటా. లేదు అని అంటే ఎప్పుడో ఒకసారి అట్లా బనానా తింటా. సో అది ఇంకా పిల్లలైతే సాంబార్ చేయమ్మా అని అంటే ఇంకా సాంబార్ కోసం అయితే ప్రిపేర్ చేస్తే 1.5 అవర్ అవన్నీ ఐటమ్స్ అన్నీ మంచిగా సెట్ చేసి పెట్టుకోవడానికి అంత టైం పడుతుందండి. కాకపోతే సాంబార్ టేస్ట్ సాంబార్దే, అందుకని మంచిగా ఉంటుంది కాబట్టి అంత టైం పడుతుంది. ఇంకొక 3 వరకు అలా వచ్చేసరికి అలా టైర్డ్ అయిపోతున్నాం. కానీ మా సార్ అయితే ఇంకా ఫుల్ మార్కెటింగ్ జాబ్ అండి. మార్కెటింగ్ జాబు ఇలా ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎండాకాలం మరీ కష్టం అండి నిజంగా. ఎంత ప్రికాషన్స్ తీసుకుంటానో. ఇంకా ఇట్లా సబ్జా గింజలు అలా వాటర్లో డిప్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి బాటిల్ పెట్టడము, ఇంకా చల్ల ప్యాకెట్ అది ఉంటుంది కదా, సో అట్లా చేయడము, లేదంటే పెరుగు ఇంట్లోనే సెట్ చేసి పెట్టడము. ఎన్ని చేసినా కూడా తక్కువనే అనిపిస్తుంది నాకైతే. Why? Because ఒక 1 వీక్ అట్లీస్ట్ ఒక 5 డేస్ నేను ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటా అని తనకు అనిపించి, ఓకే నేను ఉంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ నాకు తన సపోర్ట్ ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ మంచి సెక్యూరిటీ జాబ్ ఒకటి ఉంది కదా అని అన్న ఫీల్ తనకి నేను ఇవ్వగలగాలి. ఇంకా అప్పటి వరకు కష్టపడుతూనే ఉండాలి, కష్టపడాలి కూడా, ఆపకుండా వీలైనప్పుడు టైంని సెట్ చేసుకుంటూ ఇంకా ప్రయత్నం అనేది చేస్తూనే ఉండాలి. సో మన జర్నీ అయితే జస్ట్ 5 మంత్స్ అవుతుంది. సో నేను ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాలా చాలామంది స్ట్రగుల్ అవుతున్నారండి. నేను చూస్తున్నాను కదా, నాతో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఇలాంటి సమస్యలు చాలా వరకు ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో కొంతనైతే మోటివేషన్ ఉంటుంది కదా, సో అందుకైతే చెప్పాను. నెక్స్ట్ ఏంటి అయితే మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా సాంబార్ చేసినప్పుడు నేను మీకు ఒక్కటే చెప్తాను, లోపల ఉన్న వెజిటేబుల్స్ మల్టీ విటమిన్స్ ఉన్న ఒక కర్రీ ఏదైనా ఉంది అంటే అది సాంబారేనండి. మనకు ఈవెన్ తిరుపతిలో కూడా ఎంత సాంబార్కి ప్రిఫరెన్స్ అట్లా ఉంటుంది. సో అలా ఆయిల్ అనేది పేరుకోవాలి, అప్పుడే కంప్లీట్ టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఒకటి చూపిస్తా చూడండి, ఇక్కడ ఫ్యాన్ అయితే 5లో ఉంది. మాకు ముందు రూమ్లో ఉన్న ఈ ఫ్యాన్ అయితే చాలా స్పీడ్గా తిరుగుతుంది. ఇంకా దీపాలు అక్కడ స్వామివారికి పెట్టాను కదా, అవి అయితే చాలా ఓపెన్గా ఉంటుంది సెల్ఫ్. సో ఇక్కడ ఈ 5లో తిరుగుతున్న ఈ ఫ్యాన్ అయితే చాలా ఓపెన్గా ఉంటుంది అక్కడ దీపాలకి. సో అక్కడ దీపాలు అనేవి ఇట్లా రెపరెపలాడుతూనే ఉంటాయి, కానీ ఒక్కసారి కూడా ఇలా కొండెక్కదండి. అలా నేను ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ అలా కాదు, నేను వంట ఎంతసేపు చేస్తానో అంతసేపు ఫ్యాన్ అంతా స్పీడ్లో తిరుగుతూనే ఉంటాయి. కానీ అవి ఎంత రెపరెపలాడుతూనే ఉంటాయండి. అది ప్రతిమ కూడా చాలా చిన్నగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మీకు ఇదంతా వాయిస్ ఇవ్వడానికి చాలా స్లోగా పెట్టిన, జీరోలో పెట్టి మీకు ఈ వాయిస్ అనేది చెప్తున్నా, అందుకని మీకు అలా అంత స్లోగా కనిపిస్తుంది. చాలా రెపరెపలు ఇట్లా ఆడుతూనే ఉంటాయి, కానీ దీపం అయితే అస్సలు కొండెక్కదండి. ఈవెన్ నేను మార్నింగ్ ఎప్పుడో 8:30, 8 మధ్యలో అలా పెట్టిన దీపము కృష్ణయ్య ముందు. ఇప్పుడంటే ఇప్పుడే కాదండి, ఎప్పుడు దీపారాధన చేసినా దాదాపు ఇలాగే జరుగుతుంది నాకు. ఏంటి అంటే ఆ టైంలో పూజ చేసిన దీపాలు, deepaaradhana చేసిన దీపాలు. సో ఎప్పటి వరకు అంటే ఇప్పుడు నేను వచ్చినా కదా, మీకు చూపించినా కదా, 3 అవుతుంది కదా, అప్పటి వరకు ఉండడం పెద్ద విషయం కాదు. ఈవెన్ నైట్ 6 వరకు ఉండడం పెద్ద విషయం ఏం కాదు, ఉండొచ్చు. లేదు ఇంకా ముందుకెళ్తే 9, 9:30 వరకు కూడా ఉంటాయండి. అది కూడా ఉండొచ్చేమో మేబీ మీరు అనుకోవచ్చు. లేదు ఇంకొకటండి, నేను నైట్ 12:30, 1 ఆ మధ్యలో చూసినా కూడా అలాగే ఆరిపోకుండా దీపం అనేది వెలుగుతూనే ఉంది అండి. ఇదైతే నాకు ఒకటి కృష్ణయ్య ముందు అంటే చిన్నప్పటి నుండి ఇంకా ఈ భక్తి భావం అనేది అలాగే ఉంటుంది. నైట్ ఇంకా కృష్ణయ్య ముందు అలా దీపం వెలుగుతూ ఉంటే మనసుకు అలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఏదో తెలియకుండానే మానసిక ఆనందం, అంటే కళ్ళకు మనసుకు ఏదో తెలియకుండానే అసలు ఒక సంతోషం అనేది అలా ఉండిపోతుంది మనసుకు. సో ఎవ్రీ సాటర్డే ఏదో ఒక షార్ట్ ఆ వీడియో ఏదో పెడతాను కదా. సో ఈ వారం మీతో ఇది షేర్ చేసుకోవాలనిపించింది, మీకు చూపిస్తూ ఇది చెప్పాలనిపించింది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ ఇంటి ఆడబిడ్డ.